Hi friends, welcome back to Rekhasri Foods. ఈ రోజు వీడియోలో the best వేలో తందూరి చికెన్ రెసిపీని చూపిస్తున్నాను. అది కూడా రెస్టారెంట్ స్టైల్లో, పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా హెల్దీ వేలో చాలా తక్కువ నూనె యూజ్ చేసి చేసుకోవచ్చు. రెస్టారెంట్లో కన్నా కూడా ఇంట్లో చేసిన రెసిపీని చాలా టేస్టీగా వస్తుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. లెగ్ పీసెస్ని పైన స్కిన్ లేకుండా తీసుకోండి, అప్పుడే మసాలా అనేది చక్కగా పడుతుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. సో ఇలా గాడ్స్ పెట్టుకుని తీసుకోండి. ఈ విధంగా గాడ్స్ పెట్టుకుని తీసుకోవడం వల్ల మసాలా అంతా కూడా లోపల వరకు ఇంకి ఆ టేస్టీగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఈ చికెన్ని మ్యారినేట్ అయితే చేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక అరబద్ద నిమ్మరసం వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు. ఇందులోని ఒక స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోండి. ఆ ధనియాల పొడి నేను లాస్ట్లో వేసుకున్నాను. సో వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోని ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత మీ సన్నగా తరిగిన కొత్తిమీర, అదేవిధంగా పుదీనా కూడా వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక పావు కప్పు వరకు గడ్డ పెరుగు వేసుకోవాలి. వాటర్ లాగా ఉన్న పెరుగు అస్సలు వేసుకోకండి, ఎందుకంటే ఇది గడ్డ పెరుగు వేసుకుంటేనే మసాలా అనేది చక్కగా పడుతుంది. కొంచెం వాటర్ పెరుగు వేసుకున్నారనుకోండి మసాలా అంతా కూడా జారిపోతుంది, అందుకని చెప్పేసి సరిగ్గా పట్టదు. గడ్డ పెరుగుని యూజ్ చేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా కూడా ఇలా బాగా ప్రెస్ చేస్తూ చికెన్ ముక్కకి పట్టించాలన్నమాట, లేదంటే లోపల వరకు కూడా సరిగ్గా ఇంకదు. సో ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నారనుకోండి లోపల వరకు కూడా మసాలా ఇంకి తినేటప్పుడు చప్పగా రాకుండా టేస్టీగా వస్తుంది. సో ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత కనీసం ఒక 5 గంటల సేపు అయినా మ్యారినేట్ చేసుకోవాలి. లేదా మీకు టైం ఉందనుకోండి రాత్రంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని నెక్స్ట్ డే చేసుకున్నారనుకోండి చాలా జ్యూసీగా వస్తుంది. నేనైతే ఒక 5 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆ తర్వాత బయటికి తీసేసి ఒక స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకున్నాను. పెద్ద స్పూన్తో ఒక్క స్పూన్ వేసుకున్నాను అంతే. వేసేసుకుని ఈ విధంగా కొంచెం లైట్గానే కలుపుకొని మరీ ప్రెస్ చేయొద్దు ఈ టైంలో మాత్రం. ఇలా ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు వీటిని నేను ఒక గ్రిల్ మీద పెట్టేసుకుంటున్నాను. చాలా తక్కువ నూనెతో డీప్ ఫ్రై లేకుండా అవెన్లో చేసుకుంటే మాత్రం ఇంత మాత్రం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది, టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చు. ఇప్పుడు అవెన్లో పెట్టేసి హై టెంపరేచర్ మీద ఒక 35 మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలన్నమాట. అంతకన్నా తక్కువ టెంపరేచర్లో పెట్టుకున్నారనుకోండి చికెన్ అనేది హార్డ్గా వస్తుందన్నమాట, జ్యూసీగా రాదు. అందుకని చెప్పేసి హై టెంపరేచర్ మీద ఒక 35 మినిట్స్ బేక్ చేసుకున్నారనుకోండి పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా వస్తుంది. నేనైతే ఒక 32 మినిట్స్ పెట్టుకున్నాను. 32 మినిట్స్ అంటే మధ్యలో ఒక 20 మినిట్స్ అయిన తర్వాత పైన కొంచెం బ్రౌన్ షేడ్లో వచ్చి ఉంటుంది. ఆ టైంలో టర్న్ చేసుకుని పెట్టుకోండి, ఎందుకంటే అడుగు బాగాన మసాలా అనేది అలాగే ఉండిపోతుంది, పైన క్రిస్పీగా వస్తుంది. అందుకని టర్న్ చేసేసి మరో ఒక 10 నిమిషాలు పెట్టుకున్నారనుకోండి టోటల్గా ఒక 30 to 35 minutes సరిపోతుంది. అంతవరకు కూడా కరెక్ట్ చెక్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే అది మాడిపోకుండా కరెక్ట్గా క్రిస్పీగా వస్తుందన్నమాట. సో నాకైతే ఒక 35 మినిట్స్ అయితే వచ్చింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా మాడిపోకుండా ఎంత చక్కగా క్రిస్పీగా వచ్చిందో. లోపల అంతా కూడా జ్యూసీగా, పైన క్రిస్పీగా, భలే టేస్టీగా ఉంటుంది. నిజాన్ని చెప్పాలంటే రెస్టారెంట్లో కన్నా కూడా ఇంట్లో చేసిందే నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా తక్కువ మసాలాలు, అదేవిధంగా చాలా లెస్ ఆయిల్ అనమాట. చాలా తక్కువ ఆయిల్ వేసుకున్నా కూడా ఇంత టేస్టీగా వస్తుందా అనిపించింది. సో ఈ స్టైల్లో ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. చాలా సింపుల్ కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.